శివుడు ప్రతిపాదన చేస్తున్నది గుర్తుపెట్టుకోవాలి. అవి ఏమిటి? శివ, మహేశ్వర, రుద్ర, విష్ణు, పితామహ, సంసార వైద్య, సర్వజ్ఞ, పరమాత్మ. ఇంత ఈ 8 నామాలు శివుని తత్వాన్ని తెలియజేస్తూ ఉన్నవి. వీటిని పఠిస్తూ, స్మరిస్తూ, విచారిస్తూ ఉండాలి. అదే సాధన. మొట్టమొదటి నామం శివ. శివ అంటే పరిశుద్ధమైనటువంటి తత్వము, సమస్త శుభములు కలగలిసినటువంటి రూపమే శివ. ఇది పంచకృత్యములలో అనుగ్రహము అనేటువంటి కృత్యాన్ని ఇస్తుంది. అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము అని 5 రకాల కృత్యములు ఉంటాయి. సృష్టి అంటే కొత్తది పుట్టించడము, స్థితి అంటే పుట్టించిన దానిని సరైనటువంటి విధానంలో ముందుకు తీసుకెళ్ళడము, లయము అంటే దానిని నాశనము చేయడము, అదేవిధంగా తిరోధానము అంటే దాన్ని తనలో ఇముడ్చుకొనడం, మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకొని రావడము, అనుగ్రహం. ఇలా 5 రకాల కృత్యములు ఉంటాయి. ఈ 5 రకాల కృత్యములు కూడా ఈ ఒక్క శివనామముతో చేయగలుగుతాం. అంటే శివనామాన్ని